అంత గొప్పది, అన్ని నామాలలో రామనామం గొప్పదని తేల్చారు. కారణం ఏమిటంటే హరిహరులు ఇద్దరు కంటే అధికులు ఎవరు లేరు ఈ సృష్టి మొత్తంలో. విష్ణుమూర్తి శివ మహాదేవుడి కంటే గొప్పవారు లేరు. అందుకే నారాయణ మంత్రంలో నుంచి రాని, నమశివాయలో నుంచి మాని రెండు కలిపి రామ మంత్రంగా మనం తయారు చేయడం జరిగింది. అందుకని రాముని స్మరించడం అంటే హరిహరులు ఇద్దరిని కీర్తించడమేనయ్యా, ఇద్దరిని స్మరించడమేనయ్యా అని చెప్పారు. అది రాముడి కంటే ముందు నామం పుట్టింది, కానీ రాముడు ఆ నామానికి తగ్గట్టుగా నడుచుకొని అది తనగా మార్చుకున్నాడు ఆయన. అందుకని రాముడు లోకాలు ఎట్టి మహిమలు చూపకుండా అద్భుతమైనటువంటి మానవ జీవితం పరిపక్వత ఎట్లా ఉండాలో, ఆదర్శం ఎలా ఉండాలో, ఒక మాట ఇస్తే ఎలా బ్రతకాలో, ధర్మం అంటే రాముడు చూస్తే సరిపోద్ది, సత్య సత్యవాక్కు అంటే రాముని చూస్తే సరిపోద్ది. ఆ విధంగా రాముడు జీవించడం జరిగింది. అందుకే మనకు రామాయణం మన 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 గ్రంథం ప్రకారం, మన వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం, యుగాల ప్రకారం చూసుకుంటే ఈయన త్రేతాయుగం లాస్ట్ లో వచ్చిండు, ఈయన తర్వాత యుగం అంతం జరిగింది. ఎందుకని యుగ పురుషుడు అంటారు. ఒక మహాత్ములతో యుగం ప్రారంభమైన, ఒక మహాత్ములతో యుగం మరి వీడ్కోలు పలికిన ఆయన యుగ పురుషుడుగా చెప్పుకోవడం జరిగింది. అట్లాంటి యుగ పురుషుడే శ్రీరామచంద్రమూర్తి. త్రేతాయుగం లాస్ట్ లో వచ్చాడు. ఆయన తర్వాత యుగం సంధి ముగిసింది, తర్వాత ద్వాపరం మొదలైంది. అందుకనే అలా రామ అలా యుగ పురుషుడుగా మరి ఆయన వచ్చినటువంటి రాముడు తర్వాత మనకి ద్వాపర యుగంలో కృష్ణుడు వచ్చాడు. ఈ విధంగా మహాత్ములందరూ కూడా మరి చేసేటువంటి కార్యక్రమాలు చాలా గొప్పగా ఉన్నాయి. అందుకని మనకి ఈ ఆ యుగాల ప్రకారం చెప్తే మనకి రామాయణం పుట్టి ఎనిమిది లక్షల ఎనభై ఆరు వేల సంవత్సరాలు అయినట్లు మన చరిత్ర ఉన్నది. కానీ మనకి మనం మన వాళ్ళు రెండు వందల సంవత్సరాలు తెల్లవాళ్ళు మనల్ని పాలించారు. మన గాంధీ మహాత్ముడు మన స్వతంత్రం తెచ్చాడని మనం చెప్పుకుంటాం కదా, అప్పటికి రెండు వందల ఏళ్ళు మనకి ఈ యొక్క విదేశీ పాలన కొనసాగింది. వాళ్ళు పరిశోధన చేశారు, ఎందుకు ఈ రాముణ్ణి ప్రతి ఇంటిలో ఇట్లా ఎందుకు పెట్టుకుంటారు, పేర్లు కానీ ఫోటోలు కానీ ప్రతి ఊళ్ళో ఎందుకు గుడి కడుతున్నారు, దీని మీద ఏమిటని వాళ్ళు తీవ్ర తీవ్రంగా పరిశోధన చేస్తే వాళ్ళు తేలిందంటే ఏంటంటే ఇది చాలా గొప్ప ఆదర్శమైనటువంటి కావ్యం, గొప్ప గ్రంథం. రాముడు అనేవాడు నిజంగా జన్మించిండు, కానీ వాళ్ళ లెక్కల ప్రకారం తేల్చింది ఏంటంటే ఏడు వేల సంవత్సరాలు పైన అయిందని తేల్చారు. మనకు ద్వాపర యుగం ఐదు వేల రెండు వందల సంవత్సరాలు మొదలైంది. అందుకనే మనకి చూసుకుంటే అవతల రెండు వేల సంవత్సరాలు, మినిమం ఏడు వేల సంవత్సరాలు మానవ జీవితాలలో ఇంత అద్భుతమైనటువంటి ఒక గొప్ప సంస్కృతి కావ్యం ఉండటం అనేది, అది ఆ కావ్యం కూడా ఒక రూపం దాల్చి ఇన్ని గుళ్ళుగా ఎంత వ్యవస్థలుగా ఎదగటం అంటే ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి గ్రంథం రామాయణం. ఎవరూ లేనటువంటి ఏకైక మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు. అట్లాంటి రామచంద్ర ప్రభువుకి సేవకుడుగా, భక్తుడుగా అద్భుతమైనటువంటి విజయాలు కిష్కింధ కాండలో ముప్పై ఆరు గంటలలో ఆయన సాధించిన ఘనత ఏమిటంటే, అందరూ వెళ్ళారు, ఈయన మనకి తూర్పు ఆగ్నేయ దశ దక్షిణ దిశగా వచ్చాడు. ఎందుకంటే గోదావరి మనకి అక్కడ భద్రాచలం దగ్గర జరిగింది.
వాళ్ళ నివాసం అంట. అక్కడి నుంచి వాళ్ళు వైపుగా వచ్చారు. ఈ వైపుగా వచ్చి తమిళనాడు ఆ మూలన మన వాళ్ళు ఇప్పుడు రామసేతులు కట్టారు కదా, ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత మరి అవతల లంక దాటాలి. లంక దాటాలంటే ఎలా? అక్కడికి వచ్చిన తర్వాత చెప్పాడు ఎవరు, జటాయు అన్న, ఆయన ఆయన పక్షిరాజు ఆయన చెప్పాడు, అయ్యా లంక అవతల రావణాసురుడు సీతమ్మని చేసుకుంటాడు అక్కడ ఉన్నదని చెప్పాడు. అక్కడ ఉంటే మరి మరి పోయి చూడాలి, రూఢి చేయాలి, ఎలా చేయాలి అని అని చెప్పి వాళ్ళు ఆలోచించారు. ఆలోచించిన తర్వాత అక్కడికి పోవాలంటే ఎవరు పోగలరు? వాళ్ళల్లో చాలా మంది అప్పుడున్న వాళ్ళల్లో ఒక పది మంది పైన పోగలిగే వాళ్ళు ఉన్నారు. అయినప్పుడు వాళ్ళల్లో పెద్ద వయసు కలిగినటువంటి వాడు జాంబవంతుడు. అట్లాంటి జాంబవంతుడు ఆయన వయసులో ఇట్లాంటి చాలా చేశాడు. కానీ ఆయన ఏమన్నాడంటే, నాకు పెద్ద వయసు వచ్చిందయ్యా, నేను పోగలుగుతానేమో కానీ తిరిగి రాలేను అని చెప్పి ఆయన యొక్క జాంబవంతుడు చెప్పేసరికి ఆయన సరే అని చెప్పి మరి ఎవరు పోగలరు? అంగదుడు, వాలి కుమారుడు అంగదుడు, మంచి చిన్న వయసు, యవనస్తుడు. కానీ ఆయన పోతే ఎప్పుడు మరి రాగలుగుతుందో లేదని ఆయన కనిపించింది. అప్పుడు అందరూ కూర్చొని ఆలోచించి ఈ యొక్క కార్యాన్ని సాధించగలిగిన వాడు హనుమ మాత్రమే ఆయన తేల్చారు. తేల్చి ఆయన అందరూ కూడా ఈ హనుమాన్ దండకం చదివి నువ్వు గొప్పవాడి అయ్యా నేను అని చెప్పి స్తుతించడం బాగా చేశారు. చేసిన తర్వాత ఆయనకి విపరీతమైనటువంటి బలం పెరిగింది. అప్పుడు దాకా ఎంతో మౌనంగా దూరంగా పోయి ఏమీ తెలియని నిరాంకారి, ఎంత గొప్పగా ఉంటాడంటే హనుమంతుడు అంత గొప్ప విజయం సాధించినా కూడా ఆయన నోటితో నేను ఇది చేసినానని ఎక్కడ చెప్పిన దాఖలా లేదు. ఇవాళ మనం పది రూపాయలు పని చేస్తే పది మంది చెప్పుకొని మనకు సంతృప్తి ఉండదు. అట్లా అంత గొప్ప కార్యం సాధించినా కూడా హనుమంతుడు ఎప్పుడూ వాడు ఎవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళందరూ అనేసరికి ఆ రకంగా ఆయన ప్రయాణం సాగించాడు. మధ్యలో అనేక రకమైన మూడు రకాల ఆటంకాలు వచ్చినాయి. మైనాకిన పర్వతం, అట్లాగే మరి ఇట్లా ఇవన్నీ ఆటంకాలను అధిగమించి అక్కడికి సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళిపోయాడు. పొద్దుగూకిన తర్వాత లోపలికి పోదాం అనుకున్నాడు. పొద్దుగూకిన తర్వాత చిన్న మరుగుజ్జు రూపంతో లోపలికి ప్రవేశించాడు. ఆ కోట చాలా అద్భుతంగా ఉన్నది. రావణాసురుడి కోట చాలా అంత గొప్ప వైభవంగా ఉన్నది. అట్లాంటి కోటలో ప్రవేశించి అనేక చోట్ల తిరిగి ఆయన ఆ రకంగా తిరిగే తిరిగేసరికి ఎక్కడ అమ్మ కనపడలా, ఏమయ్యన్నది కనపడలేదని చెప్పి రేత్రంతా తిరిగాడు. నైట్ అనేక గృహాల్లో తిరిగాడు. అనేక చోట్ల మరి అందరూ కూడా పడుకొని నిద్రపోతుంటే అందరి దగ్గర పోయి చూశాడు, ఎక్కడా కనపడలా. ఆఖరికి రావణాసురుడు ఒక గృహంలో ప్రవేశించాడు. ఆ పక్కన రావణ బ్రహ్మ అలాగే మండోదరి ఇద్దరు కూడా వాడు పవలించుంటే చూశాడు. ఆమె చాలా సౌందర్యవతి, అందంగా ఉండటం వల్ల ఏమైనా అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఆయనకు అనుమానం వచ్చింది, సీతమ్మ తల్లి అవసరమైతే మరణిస్తుంది కానీ పక్కోడి పంచన ఎట్లా ఉంటది, ఉండదుగా, ఆమె కాదు ఛీ, నాకెందుకు వచ్చింది ఈ ఆలోచన అనుకున్నాడు. అక్కడి నుంచి బయటకు వచ్చాడు. ఆయన ఎంత చూసినా కనపడలా. తెల్లారుజాము నాలుగు గంటల సమయం కాబడుతుంది, నేను వచ్చిన పని అర్థమైతేమని అనుకున్నాడు.
అందుకే ఆయన పట్టుదల, ఆయన ప్రయత్నం అంత గొప్పగా ఉంటది అని అక్కడి నుంచి మళ్ళీ దేవులాట మొదలు పెట్టాడు. ఇంకొంత దూరం పోయాడు, కొంత దూరం పోయాడు. పోయేసరికి అక్కడ అశోకవనం కనపడుతుంది. అక్కడ కీనేడలో, చంద్రుని యొక్క కీనేడలో ఇద్దరు దాసీలు అటొకరు ఇటొకరు ఉన్నారు. అమ్మ మురికి బట్టలతో ఆ చెట్టు కింద అలానే కూర్చొని ఉన్నది. మొత్తం మీద ఏమై ఉంటది అనుకున్నాడు. అనుకునేసరికి అక్కడ పోయేసరికి ఈ లోపు రావణాసురుడు తెల్లారుజాము నాలుగు గంటల పూజ కార్యక్రమాలు, ఆయన గొప్ప శివభక్తుడు, శివలింగ అర్చన కోసం ఆయన ఒకసారి వెయ్యి మంది జనాలు ఎంట పెట్టుకున్న నాలుగు గంటలకు వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ